ఆగస్టులో అసలు సందడంటే లైగర్ మూవీదే. ఆ సినిమా వచ్చిన తర్వాత ఈ ఏడాది మరే పెద్ద సినిమా బాక్స్ ఆఫీస్ని టచ్ చేసేలా లేదా? మెగాస్టార్ గాడ్ ఫాదర్ మినహా సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు మిగతా టాప్ స్టార్స్ సెట్లో సైలెంట్ అవ్వాల్సిందేనా? థియేటర్స్లో సందడికి అవకాశమే లేదా? Just watch it.
Liger movie ఈ నెల 25న రాబోతోంది. పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులపబోతోంది. తర్వాత ఏంటంటే మాత్రం నో ఆన్సర్. ఎందుకంటే ఈ నెల నుంచి డిసెంబర్ వరకు పెద్ద హీరోల సందడే ఉండట్లేదట. Megastar Chiranjeevi, Nayanthara and co కలిసి చేసిన movie Godfather. Salman special appearance ఇస్తున్న ఈ సినిమా దసరాకు రాబోతోంది. మలయాళ లూసిఫర్ తెలుగు రీమేక్ గా తెరకెక్కిన ఈ సినిమా తప్ప లైగర్ తర్వాత మరో పెద్ద మూవీ సందడి కనిపించేలా లేదు. Young rebel star Salaar summer కి రావాల్సిందే. ఇక ఆదిపురుష్ సంక్రాంతికి అంటున్నారు. ప్రాజెక్ట్ కే మాత్రం ఈ దసరాకు ఛాన్సే లేదు. నెక్స్ట్ ఇయర్ దసరాకే ఈ సినిమా విడుదలవుతోంది. సో ఇక ఈ ఏడాది ప్రభాస్ సందడి లేనట్టే అంటున్నారు. మహేష్ బాబు కూడా సర్కారు వారి పాటతో మొన్నే సందడి చేశాడు. ఇక త్రివిక్రమ్ తో చేయబోయే సినిమా కూడా సమ్మర్ కే అంటున్నారు. సో ఇక ఈ ఏడాది టాలీవుడ్ సూపర్ స్టార్ సందడి కూడా ఉండే ఛాన్స్ లేదు. పవన్ హరిహర వీరమల్లు మూవీనే కాదు, వినోదియం సీతం రీమేక్ కూడా ఈ ఏడాది వచ్చే ఛాన్స్ లేదు. రెస్ట్ తీసుకుంటున్న పవన్ ఇప్పటికిప్పుడే ఈ సినిమాల షూటింగ్ రీస్టార్ట్ చేసినా అవి విడుదలవ్వటానికి సమ్మర్ తర్వాతే కుదురుతుందంటున్నారు. నటసింహం బాలయ్య ఈ దసరాకు మెగాస్టార్ మూవీ గాడ్ ఫాదర్ తో పోటీకి దిగుతాడన్నారు. కానీ దీపావళి కాదు కదా, కనీసం క్రిస్మస్ కి కూడా ఈ స్టార్ సందడి కష్టమంటున్నారు. బాలయ్యతో గోపీచంద్ మలినేని తీస్తున్న మూవీ సంక్రాంతికే విడుదలయ్యే ఛాన్స్ ఉంది. నాగార్జునతో ప్రవీణ్ సత్తారు తీసిన the ghost movie దసరాకే రిలీజ్ అన్నారు. అఖిల్ ఏజెంట్ కూడా దసరాకే అంటున్నారు. కానీ ఇందులో అఖిల్ మూవీ ఏజెంట్ సంక్రాంతికి వాయిదా పడుతోందట. The ghost pongal పోరులో ఉంటుందా, దసరా పోరులో ఉంటుందా అన్న అనుమానాలు మిగిలాయి.